50 ఏళ్ళు చేసినా ప్రజెంట్ జీవో ప్రకారం ఇప్పుడు కూడా పర్మనెంట్ కాదు. ఈ గౌరవం అయితే ఇట్టే కంటిన్యూ అవుతుంది, జీతం పెంచగలరు. చంద్రబాబు నాయుడు అయితే లేదంటే ఎవరైనా అంటే నిజం చెప్తున్నా, మేమేదో మీకు అందరికీ పర్మనెంట్ ఉద్యోగాలు ఆయన చేస్తాం చేయమని నేను చెప్తున్నా. వాళ్ళు ఎవరైనా చెప్పినా అబద్ధాలు. జీవో ప్రకారం, ప్రజెంట్ జీవో ప్రకారం అయితే చంద్రబాబు నాయుడు ఏంటంటే ఇప్పుడు 10,000 ఇస్తాము, ప్లస్ వాళ్ళకే ఇప్పుడు ఎవరైతే వస్తారో వాళ్ళకి ఆ పోస్టింగ్స్ ఇచ్చేస్తాం. ప్లస్ నేనైతే ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా నేను చెప్పింది మీకు ఏం చెప్పారు, ఇప్పుడు మీ చదువులను బట్టి మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను మీకు స్కిల్ డెవలప్మెంట్ అవి ప్రొవైడ్ చేసి నేను చేయగలిగి ఖచ్చితంగా చేస్తాను. ఇమీడియట్గా గవర్నమెంట్ రాగానే మిమ్మల్ని వాలంటీర్గా మీరు ఏ ఇంటికైతే ఉందో వాటికి నాకు చేస్తాం, సేమ్ చేస్తాం, మీకే ఇచ్చేస్తాం ఎవరైతే ఇప్పుడు చేస్తున్నారో వాళ్ళందరికీ. ఆ తర్వాత ఇమీడియట్గా ఎలక్షన్ అవ్వగానే ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో, ఇప్పుడు నాకు దాదాపు తెలుగుదేశం కార్యకర్తలు 3000 మంది ఉన్నారు, బాగా పనిచేసేవాళ్ళు ఒక 3000 500 వస్తుందంటే అది చాలా ప్లస్. అన్నిటికంటే ఎక్కువ మంది బెనిఫిట్ అయ్యేది అది. 18 ఏళ్ళు దాటిన ప్రతి పేదవాడికి నెలకు 1500 అనేది ఎక్కువ మంది బెనిఫిట్ వస్తుంది. తర్వాత పెన్షన్ 4000, ఎందుకంటే రాజశేఖర రెడ్డి 200 చక్కగా వాళ్ళు అడగచ్చు, నిన్న మొన్న దాకా ఇక్కడ చేశారు కదా మళ్ళీ ఇక్కడ మారారని అడగచ్చు. దానికి మీరు ఆన్సర్ చక్కగా చెప్పచ్చు. మా అమ్మఒడి ఒక్కరికే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తాను. 18 ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి నెలకు 1500 ఇస్తాను. 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి పేద మహిళకి ఇస్తాను ఫ్రీగా, బస్సు ఫ్రీ, నిరుద్యోగ భృతి ఇస్తాను 3000. ఇలా వాళ్ళకి different companies, IT companies jobs provide చేసి చేయటం. కొందరు వచ్చి ఏంటంటే సివిల్ మెకానిక్ ఉన్నారు, ఆ సివిల్ వాళ్ళు మెకానిక్ వాళ్ళు కొంత స్కిల్ డెవలప్మెంట్ చేయించి ఎల్ఎన్టీ, ఈ షాప్ నుంచి మెగా ఇలాంటి కంపెనీలో కొంత ఓరియంటేషన్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ దగ్గర జాబ్స్ ప్రొవైడ్ చేయడం. కొందరు ఎవరైనా గ్రూప్ 1 గ్రూప్ 2 రాసుకుంటాం సార్, మాకు మంచి కోచింగ్ ఇప్పించాలంటే అది ఇప్పిస్తాను. అలాగానే కొందరు ఏంటంటే మేము చిన్న చదువు ఇంటర్మీడియట్ 10th class కూడా పెడుతున్నారు. నేను ఇంటర్మీడియట్ వచ్చారు ఇద్దరు నాకు తెలిసి. వాళ్ళు ఏదైనా ఇద్దరు ముగ్గురు కలిసి ఏదైనా చిన్న బిజినెస్ చేసుకుంటాం సార్ అంటే సెంట్రల్ గవర్నమెంట్లో స్టేట్ గవర్నమెంట్లో చాలా ఫండ్స్ ఉంటాయి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని ఫండ్స్ ఉన్నాయి, అంటే జీరో ఇంట్రెస్ట్ అని, 25 పైసా 50 పైసా ఇంట్రెస్ట్ అని. అది గ్రూప్గా చేసుకునేవాడికి, ఇండివిజువల్ చేసుకునేవాడికి వాళ్ళు ఏదైతే ఇంట్రెస్టో దాంట్లో ట్రైనింగ్ ఇచ్చి ఖచ్చితంగా అది సపోర్ట్ చేస్తారు. అది ఖచ్చితంగా నేను చేస్తాను. ఎందుకంటే ఈరోజు నారాయణ గ్రూప్లో 50,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఎవ్రీ మంత్ 1వ తేదీ పిఎఫ్, ఈఎస్ఐ, టీడీఎస్ కట్టి 50,000 జీతాలు తీసుకుంటారు. ఒక్క నెల్లూరు మెడికల్ కాలేజ్లోనే ఒక 3,000 ఉండాలి.
సార్, మీరు చెప్పిన డిఫరెన్సెస్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అయితే వర్తిస్తుంది సార్. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే మేము ఎలా దాన్ని డిఫరెన్స్ చెప్తాం?
గవర్నమెంట్
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు అనుకుంటున్నాం ఫస్ట్, వాళ్ళకి డిఫరెన్స్ ఎలా సార్?
వాళ్ళకి ఎలా చెప్పాలో చెప్తారు. ఇప్పుడు 3,500కి చేయడం పెద్ద కష్టం కాదు నారాయణకు. అందరూ మీ అందరికి ఒకటి మాత్రం నేను అష్యూరెన్స్ ఇస్తున్న మాట తప్పను. ఎవరైతే ఇప్పుడు చేరుతున్నారో వాలంటీర్స్, ఆల్రెడీ చేరిన మా కార్యకర్తలు, మిమ్మల్ని కూడా కార్యకర్తల కింద వేసుకున్నారంటే కార్యకర్తల కింద లెక్క. మీ అందరికీ మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీ చదువులను బట్టి నేను ఖచ్చితంగా చేస్తాను. దాంట్లో నో డౌట్. దాని గురించి ఎవరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. అది చెప్తామని యాక్చువల్గా నేను కూర్చోమని. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇప్పుడు అడగండి. Any doubt? వాలంటీర్స్గా మీరు పబ్లిక్ చాలా సర్వీస్ చేశారు, అది వాస్తవం. అంటే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చేశారు, చాలా మంది చాలా బాగా చేశారు. నేను అప్రిషియేట్ చేస్తున్నాను యాజ్ వాలంటీర్స్.
లావణి, ప్రశాంతి, శ్రీకాంత్, శ్రీనివాసులు, చైతన్య, చైతన్య, దివ్య.
Neelima, Soundarya,
నా ఫోన్ తీయన్నా. Okay sir.
Irfan, Sukumar, Soundarya వచ్చింది. సౌందర్య, వెంకటేష్.